క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. మదనపల్లికి చెందిన కారుణ్య, మేఘన, మాధురి, శ్రావణి, శాంతిలు హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కను, ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు. ఇప్పటి వరకు కేశాలు దానం చేసిన వారి సంఖ్య 56కు చేరుకుందని అబుకబర్ తెలిపారు.
మీరెందుకు కారుణ్య నవ్వాల నువ్వు?
నవ్వునా?
స్మైల్.
ఫేస్ కవర్ చేసేస్తాను.
ఏడ్ చేసినట్టున్నావా నన్ను అంటే?
ఏం కాదు బయటికి.
హాయ్ ఆల్, ఈరోజు ఇవాళ మేమందరం ఇక్కడికి హెయిర్ డొనేట్ చేయడానికి వచ్చాం. అండ్ the main reason ఏమంటే క్యాన్సర్ పేషెంట్స్ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేయడానికి అండ్ వాళ్ళ హ్యాపీనెస్లో ఏదో కొంచెం భాగం పంచుకోవడానికి. అండ్ దీనికి హెల్ప్ చేసిన మా పేరెంట్స్ కూడా thanks. And ఈ ఆపర్చునిటీ ఇచ్చిన హెల్పింగ్ మైండ్స్ కూడా thanks.